ఓం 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 అని మేము పర్సనల్గా ఫీల్ అయ్యాం. చూడండి, చూడండి, చిన్న కిరీటం సైడ్ నుంచి కిరీటం, మొహం, ఈ బాణం ఎత్తి పెడుతున్నాడు అండి, బాణం ఎక్కువ పెడుతున్నాడు. ఇది నెమలి, ఇది పాము అండి. పాముకి ఎలా అయితే నాగుపాముకి రెండు మణులు ఉంటాయో సేమ్ అదే. ఈ ఫోటో వచ్చేసరికి మాకు ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది, వచ్చింది శివుడు, పార్వతి, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి. ఇంకా అక్కడి నుంచి
Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మీకు ఓ అందమైన టెంపుల్ గురించి చెప్పబోతున్నా. ఈ టెంపుల్ అయితే ఓ అందమైన విలేజ్లో ఉంది ఫ్రెండ్స్. విలేజ్లో మాత్రం ఎప్పుడు వర్షాలు పడుతూనే ఉంటాయండి. వాటర్కి మాత్రం అస్సలు ప్రాబ్లం ఉండదు. చుట్టూ కాఫీ తోటలు ఉంటాయి. ఎప్పుడు ఈ ప్రదేశం మాత్రం చాలా చల్లగా ఉంటాయండి. విషయం ఏమిటంటే చుట్టూ కొండలు, మధ్యలో ఊరు ఉంటుంది. అలాగే పచ్చని పొలాలు, వాతావరణం కూడా చాలా అందంగా ఉంటుందండి. అలాగే టెంపుల్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఊర్లో ఉన్న ప్రజలు కూడా చాలా మంచోళ్ళండి. అందరినీ బాగా రిసీవ్ చేసుకుంటారు, అందరితో బాగా మాట్లాడుతుంటారు. అండ్ ఇక్కడ ఏ పొల్యూషన్ ఉండదు. ఎయిర్ పొల్యూషన్ కానీ సౌండ్ పొల్యూషన్ కానీ అసలు సిగ్నల్ కూడా ఉండదండి మా ఊర్లో. అందుకే నాకు చాలా ఇష్టం మా ఊరంటే. ఈ శివాలయం అడ్రస్ వీడియో లాస్ట్లో పెడతాను ఫ్రెండ్స్.
మనమైతే టెంపుల్ని ఎంటర్ అయిపోతామండి. ఇటువైపు చూసుకుంటే ఓం సంధికి సంబంధించిన చిన్న మందిరం ఉంటుంది. చాలా బాగుంటుందండి టెంపుల్ మాత్రం. అలాగే మనం చూసుకుంటే టెంపుల్లో రోజు పూజలు అవుతుంటుందండి. అలాగే ప్రతి సోమవారం కూడా ప్రత్యేక పూజలు అవుతుంది. మన ఫ్యూచర్లో చాలా ఫేమస్ కూడా అవ్వచ్చు ఈ టెంపుల్. టెంపుల్లో చూసుకుంటే మన రాష్ట్ర నలుమూలల నుంచి చాలామంది భక్తులు వస్తుంటారండి. ఈ నిర్మించారో లేదో చాలా ఫేమస్ అయిపోయింది. అలాగే శివాలయంలో చూసుకుంటే అమ్మవారు తల్లి కూడా ఉన్నారండి. మనకి 11 రోజులు దసరా పండుగ కాబట్టి ఊరు నుంచి ప్రతి ఒక్క ఇల్లు ప్రతి అందరూ వెళ్ళాలండి. వెళ్ళి రోజు పూజలు చేయాలి. గజస్తంభం చూసుకుంటే 30 అడుగులు ఉంటుందండి. ఈ ప్రత్యేక పూజలు చేయించి మనకు అనంతగిరి ఆ అడవుల నుంచి తెప్పించారండి.
అలాగే ఇక్కడ శివయ్య ముందు నందీశ్వరుడు ఉన్నాడండి. మన బాధలన్నీ నందీశ్వరుని చెవిలో చెప్పుకుంటే బాధలన్నీ పోతాయని భక్తులు గట్టి నమ్మకం అండి. వచ్చిన భక్తులందరూ చెవిలో బాధలు కానీ కోరికలు కానీ అన్నీ చెప్పుకుంటుంటారు. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే నవగ్రహ దేవతలు కూడా ఉన్నారండి. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహు, కేతు. ఇలా మనం తాకి మనం ప్రదక్షిణలు చేసామనుకోండి, మనం అనుకున్నవన్నీ జరుగుతాయని గట్టి నమ్మకం అండి. చాలా పవర్ఫుల్ అంట. మనం చూసుకుంటే అలాగే ఈ శివాలయం దగ్గర వేరే విగ్రహాలు కూడా ఉన్నాయండి. చాలా దేవతల విగ్రహాలు ఉన్నాయి. చూసుకుంటే మొత్తం చూసిద్దాం రండి ఇప్పుడు. శివాలయం యొక్క పంతులు గారు చెప్పారు, పౌర్ణమి రోజు అయితే రాత్రి 12 గంటలకి ఓ పాము వచ్చి గుడి మొత్తం ప్రదక్షిణ చేస్తుందటండి. మనం ఇటువైపు చూసుకుంటే లింగానికి అభిషేకం చేసిన పాలు, నెయ్యి, ఇతర పదార్థాలు మొత్తం ఇటువైపు వస్తాయండి. నేనైతే ఊరు వచ్చినప్పుడు ఒకసారైనా శివాలయానికి వస్తానండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకు ఏ ఇబ్బంది ఉన్నా, మైండ్లో ఎంత ప్రెషర్ ఉన్నా శివాలయానికి ఒకసారి వచ్చి కూర్చుంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. శివలింగం చూసుకుంటే మన దేశంలోనే చాలా రేర్గా ఉందండి స్ఫటికలింగాలు. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఏ జిల్లాలో లేవు. ఓన్లీ అల్లూరి సీతారామ జిల్లాలోనే ఉందండి. అల్లూరి సీతారామ జిల్లా పాడేరు మండలం సంగోడి గ్రామంలో ఉందండి. నాకు మా గ్రామంలో ఉండడం మాత్రం చాలా సంతోషంగా ఉందండి.
మనకు ఈ ఆలయంలో చూసుకుంటే స్ఫటికలింగంతో ఇంకా చాలా లింగాలు ఉన్నాయండి. అలాగే చాలా దేవతలు కూడా ఉన్నారు.
నమో ప్రకృతిభాయ నమతా ప్రణాస్తుతాః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ ఓం నమో భగవతే శ్రీ రాజమాతంగేశ్వరి సర్వజనమనోహారిణి సర్వముఖరంజనే క్లీం హ్రీం శ్రీం సర్వరాజవశంకరి సర్వస్త్రీ పురుషవశంకరి సర్వదుష్టమృగవశంకరి సర్వసత్వశంకరి సర్వలోకవశంకరి అభీష్టమే సర్వజనం మే వసమానై స్వాహా. సౌ క్లీం ఐం శ్రీం హ్రీం ఐం ఓం శ్రీం దుర్గా దేవతాయై నమో నమః. శ్రీ సంగోడి క్షేత్ర నివాసిని పార్వతీ దేవతాయై నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం నమస్కరోమి.
మనం చూసుకుంటే స్వయంగా శివపార్వతులు వచ్చారని ఇక్కడ పంతులు గారు అయితే చెప్పడం జరిగిందండి.
అమ్మవారు కనిపించారు. తర్వాత కిందకి దించితే వినాయకుడు అండి. కళ్ళు, తొండం, చెవులు.
గణేష్.
ఇక్కడ ఇది సుబ్రహ్మణ్యేశ్వరుడు అండి. చూడండి, చిన్న కిరీటం, సైడ్ నుంచి కిరీటం, మొహం. ఈ బాణం ఎత్తు పెడుతున్నాడు అండి, బాణం ఎక్కువ పెడుతున్నాడు. ఇది నెమలి, ఇది పాము అండి. పాముకి ఎలా అయితే నాగుపాముకి రెండు మణులు ఉంటాయో సేమ్ అదే. ఈ ఫోటో వచ్చేసరికి మాకు ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది, వచ్చింది శివుడు, పార్వతి, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి. ఓం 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 అని మేము పర్సనల్గా ఫీల్ అయ్యాం. పాము చూపిస్తాను.
ఇంకా ఈ శివాలయంలో మాత్రం చాలా అద్భుతాలు జరిగాయని చెప్పారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా పవర్ఫుల్గా అయిపోద్దని, ఇంకా చాలా ప్రసిద్ధి చెందుద్దని చెప్పారండి. ఇంకా చివరిగా అయితే పూజ అయిపోయిందండి. వచ్చిన భక్తులందరికీ ప్రసాదాలు, సేమియా అన్ని పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మనమైతే ఫస్ట్ వచ్చి అమ్మవారి పాదాలకు వచ్చేయాలండి. అటువైపు పాడేరు రోడ్డు, ఇటువైపు వైజాగ్ రోడ్ అండి. అటువైపు కాకుండా పైవైపు వెళ్ళిపోవాలి. మనకు అదే డెల్లపల్లి రోడ్ అండి. అలా ముందుకు వచ్చాక మనకు మోదపల్లి అనే విలేజ్ అయితే కనిపిస్తుందండి. మనం అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకోవాలండి. పైవైపు అలా వెళ్ళాక మనకు చుట్టుపక్కల మిరియాల తోటలు, కాఫీ తోటలు కనిపిస్తుందండి. ప్లేస్లు కూడా చాలా అందంగా ఉంటుంది. ఇంకొద్దిగా ముందుకెళ్ళాక మనకు గుర్రగరువు అనే ఊరు వస్తుందండి. ఆ ఊరు నుంచి పైవైపు వెళ్ళిపోయాక మనకు డల్లపల్లి అనే వ్యూ పాయింట్ వస్తుంది. అటు కాకుండా మనం కింద వైపు ఊరు లోపల వెళ్ళాలి. మనం స్ట్రైట్గా కిందకి వెళ్ళిపోయాక Sangodi అనే విలేజ్ అయితే ఎంటర్ అయిపోతామండి. మనం ఊర్లో ఎంటర్ అయిపోయాక అలా ముందుకెళ్ళాక రైట్ తీసుకోవాలండి. మనం ముందుకెళ్ళాక మనమైతే శివాలయాన్ని చేరుకుంటాం ఫ్రెండ్స్.
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇదే మన శ్రీ సిద్ధి సంగమేశ్వర స్వామి ఆలయం. చూస్తారు కదా, అడ్రస్ ఇదే.